వేదికమైన పెద్దలందరికీ పేరు పేరున నా నమస్కారాలు ఈ రోజు విశాఖపట్నం ఈస్ట్ లో ఈ శంకరామం కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి జన సైనికులకి ప్రజలందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు గత ఏడు రోజులుగా ఉత్తరాంధ్రలో నేను పర్యటిస్తున్నా నేను ఒకటే చూసా ఉత్తరాంధ్ర యూత్ పవర్ అదిరిపోయింది ఈ ఉత్తరాంధ్ర గర్జనకి తాడేపల్లి కొంపల్లో టీవీలు పగలుతున్నాయి పోరాటాల పౌరుషాల గడ్డ ఈ ఉత్తరాంధ్ర సిటీ ఆఫ్ డెస్టినీ అంటారు విశాఖపట్నాన్ని ఆంధ్రప్రదేశ్ ఆర్థిక రాజధాని అంటారు ఈ విశాఖపట్నాన్ని బాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విశాఖపట్నాన్ని జాబ్ క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా చేస్తే ఈ ప్రభుత్వం అధికారులకు వచ్చిన తర్వాత గంజాయ్ క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా ఈ రోజు మార్చింది అన్న అడిగారు వెలగబడి రామకృష్ణ గారు నన్ను అడిగారు మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గంజాయి పైన యుద్ధం ప్రకటించాలి యుద్ధం కాదన్నా ఆ ఈ గంజాయి ఈ స్థాయికి వెళ్ళిందంటే దీని వెనకాలన్న ఒక వ్యక్తి ఉన్నాడు అతని పేరు ఎమ్మెల్సీ అనంత బాబు తూర్పు గోదావరి జిల్లాలో అతను గంజాయి ప్రోత్సహించి అతని అతనే గంజాయి డిస్ట్రిబ్యూషన్ ఆంధ్ర రాష్ట్రంలో మొత్తం సెట్ చేసి జీవితాలే నాశనం చేస్తున్నాడు ఇక్కడున్న అక్కా చెల్లెళ్ళు పెద్దమ్మ చిన్నమ్మలకి నేను ఒక విషయం చెప్పదలుచుకున్న గంజా విషయం అమ్మ నేను యువగలం పాదయాత్రలో చంద్రగిరి నియోజకవర్గంలో నడిచినప్పుడు ఒక తల్లి వచ్చి కలిసింది లంచ్కి మేము ఆగినప్పుడు భోజనానికి మేము ఆగినప్పుడు ఆమె నన్ను కలిసి నేను లోకేష్ బాబు గారితో వన్ ఆన్ వన్ మాట్లాడాలి మీడియా మిత్రులు ఎవరు ఉండకూడదని కోరింది అప్పుడు ఆమెతో కూచి కూర్చుని మాడినప్పుడు ఆమె చెప్పింది ఆమె ఆమెకి ముగ్గురు కూతురున్నారు పెద్ద కూతురు టెన్త్ క్లాస్ చదువుతుంది ఆ కూతురిని గంజాయికి బానిసలు చేసి శారీరకంగా వాడుకున్నారు అక్కడ ఉన్న వైకాపా నాయకులు ఆమె వచ్చి ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు ఆమె నా కూతురిని ఆ మత్తు నుంచి బయటికి తీసుకురావాలి సిఎంసి వెల్లూరుకి నేను తీసుకెళ్ళాలి నన్ను ఆదుకోండి ఒక అన్నగా నన్ను ఆదుకోండి అని నన్ను కోరింది ఇంకో మాట కూడా చెప్పింది తల్లి మీరు ఒకవేళ ఆదుకోలేకపోతే మా పెద్ద కూతురు నేను చంపేస్తాను దానికి కారణం మిగతా రెండు కూతుర్లు పాడవుకుని ఉంటారని ఆమె చెప్పింది ఇలా ఒక్క ఒక్క కుటుంబాన్ని కలిసింది లక్షల కుటుంబాల్ని నాశనం చేస్తుంది ఈ ప్రభుత్వం లక్షల కుటుంబం దాని వెనకాల ఒకే ఒక వ్యక్తి తల్లి ఎమ్మెల్సీ అనంతబాబు అతను గంజాయి మొత్తులో అతని దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యని అతి కిరాతంగా కొట్టి చంపేసి క్షవాన్ని డోర్ డెలివరీ చేసేడు బాబు గారితో చంద్రబాబు గారితో నేను మాట్లాడినప్పుడు ఆయన ఒక విషయం చెప్పారు ఓకే అప్పుల్లో ఉన్న రాష్ట్రాన్ని సరైన దారులో పెడతా నాకు తెలుసు ఇప్పుడున్న కష్టాల నుంచి నేను రాష్ట్రాన్ని బయటికి తీసుకురాగలుతా గాని ఈ గంజాయి మొత్తు నుంచి ఒక తరాన్ని ఎట్లా బయటికి తీసుకురావాలో నాకే అర్థం అవట్లేదు మనం అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున యుద్ధం చేయాలి దీని వెనకాల ఎవరున్నారో వాళ్ళని తరిమి తరిమి కొట్టాలి జైలుకి పంపించాలని ఇప్పటికీ బాబు గారు నిర్ణయం తీసుకున్నారు రామకృష్ణ బాబు గారు చెప్తున్నా రెండే రెండు నెలల్లో ఒప్పిక పట్టండి తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడుతుంది తప్పనిసరిగా దీని వెనకాల ఎవరున్నారో వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు